జాతర అయిన మేడారం జాతరకు భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. ప్రస్తుతం మనం ములుగు జిల్లాలోని గట్టమ్మ దేవాలయం దగ్గర ఉన్నాము. గట్టమ్మ దేవాలయాన్ని దర్శించుకుని తర్వాత భక్తులు మేడారం చేరుకుంటారు. నిన్న సాయంత్రం సారక్క గద్దెను చేరుకుంది. ఈరోజు సాయంత్రం సమ్మక్క కూడా గద్దెను చేరుకోబోతుంది. ప్రస్తుతం మనం గట్టమ్మ దేవాలయం మధ్య ఉన్నాము. గట్టమ్మ దేవాలయ దగ్గర భక్తులు ఏమనుకుంటున్నారు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు? చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
గట్టమ్మ దగ్గరికి వచ్చామండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎన్ని రోజులు?
హన్మకొండ నుంచి వచ్చినాం మేము. చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం మేము అమ్మవారి దర్శనానికి వస్తుంటాము. ప్రతిసారి వచ్చినప్పుడల్లా గట్టమ్మ దర్శనం చేసుకొని, గట్టమ్మ తల్లి దర్శనం చేసుకొని మేము మేము మేడారం పోతాము. చాలా పబ్లిక్ బాగా ఉందండి. ఇప్పుడు
ఎంతమంది బయలుదేరారు?
మేము రెండు కార్లల్లో ఒక పది మంది బయలుదేరాము ఫ్యామిలీలతోటి.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి దర్శనం చేస్తున్నారు?
మేము నైన్టీన్ నైంటీ వన్ నుంచి బయలుదేరాము. నైన్టీన్ నైంటీ వన్ నుంచి వెళ్ళి వస్తున్నాం ప్రతిసారి ఇక్కడికి. చాలా ఇక్కడ అమ్మవారి దర్శనం గురించి వెళ్తున్నాము. అమ్మవారి దగ్గరికి మేము పోతే మొక్కులు తీరుతాయనే మా యొక్క నమ్మకంతో, నమ్మకం మీద మేము ఎప్పటికీ ఇక్కడికి వస్తున్నాం అండి.
ఓకే, మరొకరిని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు? ఎన్ని రోజులు అవుతుంది మీరు బయలుదేరి?
ఏంటండి?
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎన్ని రోజులు?
హే మంచిగా ఉంది, సూపర్. ఏ ఏ ఏ బాధ లేదు
జాతరకు ఎలాంటి ఏర్పాటు చేశారు ప్రభుత్వం?
సార్.
జాతరకు ప్రభుత్వం ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
నేను ఇప్పుడు పోతున్నా, మంచి బస్సులు అయితే మంచి సూపర్ ఉన్నాయి. ఎవరైతే ఏ ఇబ్బంది లేదు. అందరూ మంచిగా పోలీసు వాళ్ళు కానీ అందరూ మంచిగా చేస్తున్నారు. ఓకే.
జాతరకు చాలా పకడ్బందీ ఏర్పాట్లు చేశారని భక్తులు తెలుపుతున్నారు. ఇప్పటివరకు ఎలాంటి ఇబ్బందులు కలగలేదని, బస్సులు కూడా ఎల్లవేళలా వెళ్ళేందుకు కృషి చేస్తున్నారని చెప్తున్నారు. గట్టమ్మ దేవాలయం నుండి కెమెరా పర్సన్ వికాస్తో నరేష్, పుడమి టీవీ.